telugu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. భారతదేశం మేక్ ఇన్ ఇండియాలో మరోసారి తన అడుగులు ముందుకు వేసింది. ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ వాహన రంగంలో పెద్దగా అడుగులు వేయని మారుతి సుజుకి ఇప్పుడు తన తొలి అడుగుగా గుజరాత్ లోని ఎలక్ట్రిక్ ఈ విటారా కారును లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచ్ కార్యక్రమానికి భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విచ్చేయటం మరింత ప్రాముఖ్యతను పెంచింది. హన్సల్పూర్లోని మారుతి సుజుకి ప్లాంట్ లో ఈ కారు ఆవిష్కరణ జరిగింది. ఈ విటారా ప్రత్యేకత ఏంటి అంటే ఇది పూర్తిగా భారతదేశంలోనే తయారవుతుంది. అయితే ఇది భారతదేశం మార్కెట్కే పరిమితం కాకుండా వంద దేశాలకు పైగా ఎగుమతి చేయబడుతుంది. ఇది ఒక కార్ లాంచ్ మాత్రమే కాదు, భారతదేశాన్ని గ్లోబల్ ఈవీ తయారీ కేంద్రంగా నిలబెట్టే మూలరాయి. మోదీ ఈ లాంచ్ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశం గ్రీన్ మొబిలిటీ స్వావలంబన దిశగా చేస్తున్న ప్రయాణంలో ఈ రోజు ఒక ప్రత్యేక ఘట్టమన్నారు. అయితే హన్సల్పూర్లోని హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్ ఉత్పత్తి యూనిట్ ను కూడా ప్రారంభించారు. దీని ద్వారా భవిష్యత్తులో అవసరమయ్యే పర్యావరణ హిత బ్యాటరీ ఉత్పత్తి కూడా మన దేశంలోనే జరుగుతోంది. అయితే ఈ విటారా కారు గురించి మరింత వివరంగా చూద్దాం. ఈ కారుకు రెండు బ్యాటరీ ఆప్షన్స్ ఉంటాయి. మొదటిగా నలభై తొమ్మిది కిలో వాట్ అవర్ మరియు రెండవదిగా అరవై ఒకటి కిలో వాట్ అవర్. ఈ కారుకు ఒకసారి ఛార్జింగ్ పెడితే గరిష్టంగా ఐదు వందల కిలోమీటర్లు వెళ్తుంది. అయితే ఈ కారుకు రెండు వర్షన్స్ ఉంటుంది. ఒకటి ఫ్రంట్ వీల్ డ్రైవ్ మరియు రెండోది ఆల్ వీల్ డ్రైవ్. మీ అవసరానికి తగ్గట్టు దాన్ని ఎంచుకోవచ్చు. అయితే ఈ విటారా కారు యొక్క డిజైన్ విషయానికి వస్తే sharp L E D head lamps, D R L S, పద్దెనిమిది పంతొమ్మిది అంగుళాల ఆలై వీల్స్, పూర్తిగా డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్స్ ఉన్నాయి. లగ్జరీ ఫీచర్లో power driver seat, wireless charging, J B L premium audio, three sixty degree camera, panoramic sun roof ఉన్నాయి. అదనంగా ఏడిఏఎస్ అంటే advanced driver assistant systems technology కూడా ఈ కారుకు ఉంది. ధర విషయానికి వస్తే ఈ విటారా కారు పదిహేడు లక్షల నుంచి ఇరవై రెండు లక్షల వరకు ఉండొచ్చని అంచనా వేశారు. అయితే ఈ ఏడాది సెప్టెంబర్ లో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే టాటా, హ్యుండై మరియు మహీంద్రా వారి వారి ఈవీ మోడల్స్ తో సిద్ధమవుతున్న వేళ మారుతి సుజుకి వారందరికీ పోటీగా నిలబడింది. ప్రస్తుతం మన దేశంలో ఎలక్ట్రిక్ కార్ల అమ్మకం మొత్తంలో కేవలం మూడు శాతం మాత్రమే మిగిలాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ విటారా కార్లు లాంటి లాంచ్లు మార్కెట్ వృద్ధిని మరింత పెంచుతాయి. అంతేకాదు, ప్రస్తుతం భారతదేశం ఈవీల తయారీ కేంద్రంగా ఎదగడానికి ఇదే తొలి అడుగుగా మారింది. ఇక ఆర్థిక కోణంలో చూసినా ఇది చాలా ముఖ్యమైనది. అమెరికా వంటి దేశాలలో యాభై శాతం వరకు సుంకాలు వేస్తున్నారు. భారతదేశంలో మనమే ఈవీలు తయారు చేసుకోవడంతో ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి మరియు టెక్నాలజీ మరింత అభివృద్ధి చెందుతుంది. అలానే ఆర్థిక వ్యవస్థపై మరింత లాభం చేకూరుతుంది. అన్నిటికంటే మరి ముఖ్యమైనది దేశ విదేశాల నుంచి వచ్చే దిగుమతులపై ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇక వినియోగదారుల విషయానికి వస్తే పర్యావరణ హిత వాహనాలు, తక్కువ మెయింటెనెన్స్, చౌకైన ఛార్జింగ్, అలానే నిశ్శబ్దమైన డ్రైవింగ్ అనుభవం, ఇవన్నీ ఈవీల ప్రత్యేకత. అయితే ఈ విటారా కారు వీటన్నిటిని కలిపి అందిస్తోంది. ప్రధాని మోదీ ఈ లాంచ్ సందర్భంగా మాట్లాడుతూ, అలానే ట్విట్టర్ లో కూడా స్పందిస్తూ, భారతదేశం స్వావలంబంగా గ్రీన్ మొబిలిటీ దిశగా చేస్తున్న ప్రయాణంలో ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజు అన్నారు. అయితే ఈ కారు వంద దేశాలకు పైగా ఎగుమతి చేయబడుతుంది. అలానే మన బ్యాటరీ ఎకో సిస్టమ్ ను మరింత బలపడుతుంది అన్నారు. ఇక గ్లోబల్ స్థాయిలో చూసినట్లయితే జపాన్, యూరప్, అమెరికా వంటి దేశాలు ఇప్పటికే ఈవీల వైపు మలుపు తీసుకుంటున్నాయి. భారతదేశం కూడా ఈ విటారా వంటి ప్రాజెక్టులతో అదే దిశగా ముందుకు సాగుతుంది. రాబోయే ఐదు పదేళ్లలో మన దేశం ప్రపంచ ఈవీల మార్కెట్లో కీలక పాత్ర పోషించనుంది. మొత్తానికి ఈ విటారా కార్ల లాంచ్ ఒక కారు ఆవిష్కరణ మాత్రమే కాదు, ఇది భారతదేశంలో భవిష్యత్తులో రవాణాకు ఒక మార్గదర్శకం వంటిది. పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటు, సాంకేతిక పురోగతికి బలం, ఆర్థిక అభివృద్ధికి దోహదం, ప్రపంచానికి మన ప్రతిభను చూపించే అవకాశం. ఇకపై ఎలక్ట్రిక్ వాహనాలు మన రోడ్లపై పెరుగుతాయి. ఇందులో ఈ విటారా ఒక బిగ్ స్టెప్ అని చెప్పుకోవాలి. సో చూసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మాస్టర్ telugu టీవీ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.